హలో అండి అందరికీ. ఇంట్లో ఉన్న కూరగాయలన్నిటితో కలిపి ఒక్క రోటి పచ్చడి చేశానండి. అబ్బా, అసలు ఎంత బాగుందంటే, అప్పుడే వండిన అన్నం, వేడి వేడి అన్నంలో అలా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. నెయ్యి కూడా వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అది ఎలా చేసుకొని చూపిస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో ఉన్న కూరగాయలు మొత్తం తీసుకోవాలి. ఎన్ని ఉంటాయి? నేనైతే దొండకాయలు, వంకాయలు, 2 టమాటాలు, అలాగే పచ్చిమిర్చి. నేను టెంపుల్కి వెళ్ళానమాట. కొబ్బరికాయ ఉంది, హాఫ్ మొక్క ఉంది కాబట్టి అది కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. సైడ్ చూడండి అలా కొరుకుంది కదా, మీరు ఎలుక కొరికింది అనొద్దు, ఆ ఎలుక ఎవరు కాదు, మా Bhavyaని అలా కొరికేసి పెట్టిందనమాట. అది శుభ్రం క్లీన్ చేసుకుంటారని మా ఇంట్లోకే కదా, పర్వాలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని వాటర్ తీసుకొని ఇవన్నీ క్లీన్ చేసుకుందాం. చక్కగా చూసారా వాటర్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేశానంటే ఈ వాటర్లో నేను ఉప్పు అనేది యాడ్ చేశాను. అలా ఉప్పు యాడ్ చేసి కూరగాయలు శుభ్రంగా కడుక్కుంటే వాటిలో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోతుందన్నమాట. ఎందుకంటే ఎంతమందో కూరగాయల మీద చేతులు పెడతారు. అందుకనే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూర వండుకునేటప్పుడు శుభ్రంగా ఉప్పు వేసుకుని శుభ్రంగా కూరగాయలు కడుక్కుంటే కనుక దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం మట్టి గిటార మొత్తం అని పోయిద్ది. ఒక నిమిషం అలా ఉంచుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ముక్కలని కట్ చేసుకోవచ్చు. అన్నీ కలిపేసాను. వంకాయలు మాత్రం వాటర్లో సపరేట్గా పెట్టాను. అలా కొబ్బరి ముక్కలు కూడాను సపరేట్గా పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి బాండీలో ఆయిల్ అనేది పోసుకోవాలి తగినంత. తర్వాత మొత్తం మనం వెజిటేబుల్ అన్ని కోసుకున్నాం కదా, ఆ ఆయిల్లో వేసి అలాగే మనము వంకాయలు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత సాల్ట్ అనేది కంపల్సరీగా యాడ్ చేయాలి, మర్చిపోవద్దు. అయితే వంకాయలు కంటెక్కిపోతాయి, లేదంటే మా చట్నీ అనేది సప్పసప్పగా ఉంటుంది. అందుకని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అనేది కలుపుకోవాలి. శుభ్రం కలుపుకోండి. అలా మగ్గిన తర్వాత కొబ్బరి ముక్కలు అలాగే చింతపండు వేసి 1 మినిట్ అలా కలుపుకోవాలని కలుపుకొని మనం చల్లార పెట్టుకోవాలి. రోటి పచ్చడి మిక్సీలో వేస్తున్నాను అనుకోవద్దు, చాలా లేట్ అయిపోయింది, అందుకని రోట్లో దంచుదాం అనుకున్నాను. టైం కుదరగా మిక్సీ చేస్తాను అనమాట. దాంట్లో వెల్లుల్లి జీరా అనేది అలాగే ఉప్పు అనేది యాడ్ చేసి మిక్సీ అనేది పట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో అనేది తీసుకోవాలి. మీ ఇష్టం, కచ్చపచ్చగా చేసుకోవచ్చు. తర్వాత అదే బౌల్లో ఆయిల్ పోసుకొని మనం ఎల్లుల్లి అలాగే జీరా, తాలింపు దినుసులు తెలిసిందేగా, తాలింపు దినుసులు మొత్తం అన్నీ వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి అనేది యాడ్ చేయాలి. నాకైతే అందుబాటులో కరివేపాకు లేదు కాబట్టి నేను కరివేపాకు యాడ్ చేయలేదు, మీరు కరివేపాకుని యాడ్ చేసుకోవచ్చు. తాలింపు చక్కగా వేగిన తర్వాత మనం రుబ్బుకున్న చట్నీ అనేది తాలింపులో మనం యాడ్ చేసుకొని శుభ్రంగా దగ్గర పడేంత వరకు మనము కలుపుకోవాలి. కలుపుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి, ఇప్పుడే వండిన అన్నము వేడివేడిగా ఉంది. అలా పళ్ళెంలో అన్నం వడ్డించుకొని అప్పుడు చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఆ వేడి వేడి అన్నంలో వేసుకొని అలా చేతులు కాలుతూ ఉంటున్నాయి. అలా కాలుతూ ఉన్నప్పుడు నిదానంగా కలుపుకొని, ఇలా కలుపుతున్నప్పుడే కొద్దిగా నోరూరుతూ ఉంటుంది, చెప్పలేనంత నోరూరుతూ ఉంటుందన్నమాట. అలా నిదానంగా ఊదుకొని ఊదుకొని కలుపుతూ ఉండి నోట్లోకి అలా ఒక ముద్ద వెళ్తుంటే ఉంటుందండి నా స్వామిరంగా. అసలు చాలా చాలా బాగుంది. నేను పచ్చిమిర్చి అన్ని వేసాను అని మా Bhavya అంది. అసలు పచ్చిమిర్చి అసలు కారమే సరిపోలేదు. ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి పడతాయి కాబట్టి అసలు పడతాయి, అసలు కారం సరిపోలేదు. అయినా సరే మా బావకు మా Bhavya కారం తక్కువ తింటారు కాబట్టి వాళ్ళిద్దరికి సరిపోతుంది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.